దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న దగ్గుమందు మరణాల కేసులో పలు విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ దుర్ఘటనకు తమిళనాడు అధికారుల నిర్లక్ష్యం కూడా కారణమని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. దగ్గుమందు తయారు చేస్తున్న కంపెనీలో ఇప్పటివరకు ఒక్కసారి కూడా తనిఖీ చేయలేదని పేర్కొన్నాయి. తమిళనాడులోని కాంచీపురానికి చెందిన శ్రేసన్ ఫార్మా యూనిట్ తయారు చేసిన కోల్డ్ రిఫ్ దగ్గుమందు వల్ల మధ్యప్రదేశ్లో ఇరవై మందికి పైగా చిన్నారులు మృతి చెందారు. ఈ నేపథ్యంలో కేంద్ర ఔషధ నియంత్రణ సంస్థ తనిఖీలు జరపగా సిరప్లో నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం డై ఇథైనిల్ గ్లైకాల్ ఉన్నట్లు తేలింది. ఇది అత్యంత విషపూరితమని అధికారులు చెప్పినట్లు జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. తమిళనాడు ఔషధ నియంత్రణ సంస్థ నిబంధనలను విస్మరించిందని, కేంద్రం సిఫార్సుల మేరకు చర్యలు తీసుకోవడంలో విఫలమైందని గుర్తించినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఔషధ తయారీ సంస్థగా శ్రేసన్ ఫార్మా కేంద్ర పోర్టల్లో రిజిస్టర్ కాలేదని తెలిపాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చే గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీస్ సర్టిఫికేట్ లేకుండానే దశాబ్దాల పాటు ఫార్మా సంస్థ నడిచేందుకు తమిళనాడు ప్రభుత్వం అనుమతి ఇవ్వడాన్ని సదరు దర్యాప్తు సంస్థ విస్మయం వ్యక్తం చేసినట్లు జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి.